నిన్న మేడిపల్లిలోని బండి కన్వెన్షన్ హాల్లో నవంబర్ ఇరవై మూడు సత్యసాయి జన్మదినం సందర్భంగా తొంభై తొమ్మిది భజనల కార్యక్రమంలో భాగంగా మన D nine TV Telugu channel వారు అక్కడికి సందర్శించడం జరిగింది. మరి వారి యొక్క మనోభావాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మేడిపల్లి సత్యసాయి కన్వీనర్ మోహన్ రెడ్డి, రాజపేట సత్యసాయి సేవా సంస్థల భజన బృందం సభ్యులు రామచంద్ర గుప్తా, వెంకటరెడ్డి, సుధాకర్, రాజు, రమేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సాయిరామ్ సార్, ఈరోజు మీరు మేడిపల్లిలో మన బండి కన్వెన్షన్ సెంటర్లో మీరు ఏం ఉద్దేశంతో సత్యసాయిబాబా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు చెప్తారా?
తప్పకుండా. ఓం శ్రీ సాయిరామ్. మా తల్లి తండ్రి గురువు దైవం సర్వం తానైన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య శ్రీ చరణాల శతకోటి వందనాలు శ్రద్ధగా సమర్పించుకుంటూ మీరు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పడానికి నేను తయారు. మీరు మమ్మల్ని మా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకల్లో భాగంగా మాకు ఒక చిన్న సంకల్పం అనేది కలిగింది. అదేంటంటే తొంభై తొమ్మిది గంటలు అఖండ భజన చేద్దామనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని చిన్నగా మా పెద్దలకు వాళ్ళకి వీళ్ళకి చెప్పడం జరిగింది. అన్ని సమితిల వాళ్ళు హైదరాబాదు, రంగారెడ్డి డిస్టిక్, మేడ్చల్ డిస్టిక్ వాళ్ళంతా కూడా సపోర్ట్ చేసి చాలా ఉత్సాహంగా మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదామనే ఆలోచన మీద ఈ కార్యక్రమం అనేది
సార్ సార్ ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి మూడు రోజులు అయింది అంటారు కదా, రెండు రోజులు అయింది కదా, ఇది ఎప్పుడు ముగుస్తుంది?
నేను రెండో తారీఖు నాడు అక్టోబర్ రెండవ తారీఖు ఉదయం తొమ్మిది
ఎప్పుడు ముగుస్తుంది? ఎప్పుడు ముగుస్తుంది
క్లోజింగ్ క్లోజింగ్ ఆరో తారీఖు సండే, ఆరో తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు మాత్రం ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం సర్వమత సమ్మతమైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆలోచనలను ముందుకు తీసుకుపోదామనే ఉద్దేశం మీద ఆ స్వామి మాకు నేర్పింది సర్వాల్ లవాల్ సర్వాల్ అని.
సార్? ఇప్పుడు రాబోయే నవంబర్లో పుట్టపర్తి సత్యసాయి జన్మదిన సందర్భంగా మీరేమైనా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారా? లేకపోతే మీరు మీ భజన మండలి పుట్టపర్తికి వెళ్తుందా? ఇక మీరు ప్రతి సంవత్సరం వెళ్ళి అక్కడ సత్యసాయి సేవా సమితిలో పాల్గొని మీరు సేవా కార్యక్రమాలు చేస్తుంటారా? అదేవిధంగా ఈ మేడిపల్లి మన పీర్జాదిగూడలో ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేపడతారా?
మా మేడిపల్లి సమితి తరఫున పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో సేవ చేయడానికి ప్రతి సంవత్సరం కొంత వాలంటీర్స్ అనే సేవాదారు సంఘం వారు వెళ్తారు. అక్కడ అక్కడ సేవలే కాదు, ఈ స్వామివారి భజ జన్మదినోత్సవాల సందర్భంగా ముప్పైవ తారీఖు వరకు, ఈ నెల ముప్పైవ తారీఖు వరకు దీన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తాం. ముప్పైవ తారీఖు నుంచి మళ్ళీ ఇరవై మూడవ నవంబర్ వరకు మేము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఆ సేవా కార్యక్రమాలు ఏమిటంటే మెడికల్ క్యాంపులు, యాన్యువల్ మెడికల్ క్యాంపులు, హ్యూమన్ మెడికల్ క్యాంపులు కూడా. అలాగే ఇంకా ఎడ్యుకేషన్ పర్పస్లో పేద విద్యార్థులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఏమి అవసరాలు ఏమున్నాయని చెప్పి తెలుసుకొని అవన్నింటినీ కూడా సేవ చేయడానికి మేము ఆ కార్యక్రమాలు చేపడతాం.
ఇప్పుడు ఫైనల్గా సార్, మీరు ఈ ప్రపంచానికి ఏం తెలియజేసుకుందామని అనుకుంటున్నారు?
మేము ఒక్కటే సర్వసమ్మతం, humanity is the most important religion. Our religion is humanity, religion nothing. మానవత్వం అనేదే మా మతం, దైవం. మా దైవం మాకు నేర్పిన మాట అదే. అందరూ ఒకటి, ఒకటే శాంతియుత మార్గంలో ప్రయాణించి స్వామివారి మానవ సేవ చేసుకోవడం అనేది మా ఉద్దేశం.
సార్, సత్యసాయిబాబా గారు మన లోక కళ్యాణం కొరము ఆయన పుట్టపర్తిలో విద్యా సంస్థలు మరియు మంచినీటి పథకాలు ఎన్నో సేవలు చేశాడు. ఈరోజు ఆయన మన యందు లేకపోయినా వారి సేవలు ఎన్నో మీరు గుర్తు చేస్తున్నారు. ఇంకా మరి వారి భగవంతుని గురించి మీరు ఇంకా ఏం చెప్ చెప్పదలుచుకున్నారు?
మా భగవంతుడు మాకు చెప్పింది ఒకటే ఒకటి, మా జీవన విధానం ఒకటే ఒకటి, love all serve all, help ever hurt never. ఇది ఒకటే మా నినాదం, ఇదే మా జీవన విధానం కూడా. చాలా నీళ్లు సప్లై చేస్తున్నారు, మంచి నీళ్లు సప్లై చేస్తున్నారు. ఎన్నో విద్యాలయాలు స్థాపించి పేద ప్రజలకు విద్యాదానం చేస్తున్నారు. వాటిని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన మీద మేము ఈ పని చేస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మేము ఎంతైతే ఖర్చు పెడుతున్నామో అంత ఖర్చు మళ్ళీ సేవా కార్యక్రమాలు పెట్టాలనేది మా నిర్ణయం. బలవంతం బలంతో బలమైన నిర్ణయం అది. ఇవాళ ఒక మూడు నాలుగు లక్షలు ఖర్చు అయిందనుకోండి, ఈ మూడు నాలుగు లక్షలు మళ్ళీ వేరే సేవా కార్యక్రమాల్లో కూడా ఖచ్చితంగా పెడదామనేది మా ఒక ఆలోచన. అవి పేద పిల్లలకి విద్యా విధానం కావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే కదలలేని వాళ్ళకి అమృత కలశం అని మేము ఒక ఫ్యామిలీ కావచ్చు, ఎక్కడ ఏం చేసుకోలేదని సహాయం చేస్తాం. అమృత కలశం అంటాం దాన్ని. ఒక నెలకు సరిపోయినటువంటి బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా ముందుకు పోతాం అనుకుంటున్నాం. స్వామి వారు మాకు ఇచ్చిన వరం ఇది, మాకు నేర్పిన బాట ఇది, మాకు చూపిన బాట ఇది.
శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణాలను నమస్కరిస్తూ ఈరోజు మేడిపల్లి వారు కమిటీ ఆధ్వర్యంలో తొంభై తొమ్మిది గంటల భజన కార్యక్రమం నిర్వహించినారు.
మీరు
ఈ యొక్క ఆ తొంభై తొమ్మిదో భాగంలో రెండు గంటల్లో మా భువనగిరి, రాజంపేట, గంగిరెద్దు ఈ రెండు గంటల భజన కార్యక్రమం అందించినటువంటి మేడిపల్లి కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వామి అవకాశం ఇచ్చిన మా అందరికీ కూడా ఎల్లవేళ సదా ఏళ్ళ వేళ మా ఎంత జంట ఉండి స్వామి మమ్మల్ని కరుణించుగాక. ఈ అవకాశం ఈ భక్తులందరూ వస్తున్నారు.
మాకు ఎంతో ఆనందంగా, ఎంతో ప్రేమపూర్వకంగా స్వామి నిజంగా మాకు వరంగా నిజంగా మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో ఈ రెండు గంటలు కూడా ఒక ఐదు నిమిషాల దాకా మాకు ఈ కార్యక్రమం ముగిసింది.
ఇప్పుడు
చాలా సంతోషం.
సాయిరాం, మీరు నమిలే గ్రామము, మీరు రాజాపేట మండలం నమిలే గ్రామ సత్యసాయి సేవా సమితి మరియు రాజాపేట సమితి ఇద్దరు ఇక్కడికి రావడానికి వీళ్ళు ఎవరు మిమ్మల్ని ఆహ్వానించారు?
సాయిరాం, మాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన వాళ్ళు ఇక్కడ మేడిపల్లిలో సత్యసాయి సేవా సంస్థ ఉంది. కమిటీ ఆధ్వర్యం నుంచి మాకు కూడా ఈ అవకాశం మమ్మల్ని స్వామి గుర్తించి కూడా ఈ రెండు గంటల పైన కార్యక్రమం అందించారు.
మీరు ఇట్లా ప్రతి సంవత్సరం మీరు మేడిపల్లికి వస్తుంటారా, లేకుంటే ప్రోగ్రాం భజన ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడున్నా వెళ్తుంటారు?
ప్రతి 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 సంవత్సరం కూడా ఇక్కడ జరిగే కార్యక్రమం కూడా అటెండ్ అవుతాము. మరి ఈ యొక్క ఈ సంస్థ ప్రపంచ దేశాల్లో ఉంది. మా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఇలాంటి తొంభై తొమ్మిది గంటల సేవ చేయడం ఆంధ్ర హైదరాబాద్లో ఇదే ప్రప్రథమం.
సాయిరాం, మీరు రేపు నవంబర్ ట్వంటీ థర్డ్ సత్యసాయిబాబా జన్మదినాల సందర్భంగా మీరు ఏమైనా కార్యక్రమాలు చేపడుతున్నారా?
సాయిరాం, మా ప్రతి సంస్థ మా సంస్థ యందు మా యొక్క మా భజన సామూహిక కార్యక్రమాలు, స్వామి గారు అన్నదానం, నారాయణ సేవ తదితర పారిశుద్ధ కార్యక్రమాలు స్వామి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క కమిటీ జరుగుతుంది.
మీరు ఈ సాయి బర్త్డే సందర్భంగా మీరు పుట్టపర్తి ఏమైనా ప్రోగ్రాం ఉందా, వెళ్తారా?
తప్పకుండా సాయిరాం, మా మా సమితి నుంచి పదిహేను మెంబర్స్ ప్రతి సంవత్సరం కూడా పుట్టపర్తిలో సేవ జరుగుతుంది.
ఎంతమంది వెళ్తారు?
పదిహేను మంది సభ్యులు వెళ్తారు సాయి.
మీరు అక్కడ వెళ్ళి ఏ ఏ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు?
అక్కడ మాకు ఏ ఏదైతే మనకు పిలుస్తారో అలాంటి క్యాంటీన్లో కానీ, మళ్ళీ సెక్యూరిటీ కానీ, ఏదే కానీ ఏ సేవ ఇచ్చినా కూడా మేము చేస్తాం సాయి.
మీరు మీకు ఇప్పుడు మీరు మీరు క్లియర్గా మీరు ఈ స్వామివారి సందేశం ప్రపంచానికి ఏమిస్తున్నారు మీరు?
స్వామి ఇచ్చేటువంటి ప్రేమ, ఈ యొక్క ప్రేమ పంచండి, సేవ చేసుకోండి. సర్వ మనకు ఆనందంగా స్వామి యొక్క ప్రసాదం.
ఇప్పుడు సత్యసాయిబాబా పుట్టపర్తి వారు అనేక సేవా కార్యక్రమాలు చేసి మంచినీరు కానీ, విద్యా సంస్థలు కానీ ఆయన చాలా సేవలు ప్రపంచానికి మొత్తం ఆయన దిక్సూచి అయ్యారు. దానిపై మీరేమైనా మీ యొక్క అభిప్రాయం ఏంది?
స్వామి చేసినటువంటి కార్యక్రమాలు మంచినీళ్ళు, వైద్య, విద్య, ఆరోగ్య ప్రకారంగా అందరికీ ప్రతి ఒక్కరికి గుండె కానీ ఏదో అలాంటి సౌకర్యం స్వామి కల్పించి మనకు అవకాశం ఇస్తుంది సాయిరాం.
ఓం సాయిరాం.
జై సాయిరాం.